డ్రగ్స్కు దూరంగా ఉండాలని, సైకిల్ తొక్కడం ద్వారానే ఆరోగ్యంగా ఉండగలరంటూ అనంతపురం జిల్లా ఎస్పీ సైకిల్ తొక్కుతూ యువతకు అవగాహన కల్పించారు.
డ్రగ్స్ వద్దు బ్రో. Fit India. Cycle తొక్కు బ్రో. డ్రగ్స్ వద్దు బ్రో.
అందరికీ నమస్తే అండి. ఈరోజు హానరబుల్ సీఎం గారు మరి డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు అక్రాస్ the state డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక క్యాంపెయిన్ భాగంగా మరియు ఫిట్ ఇండియా క్యాంపెయిన్ భాగంగా ప్రతి జిల్లాలో కూడా సైకిల్ ర్యాలీ ఒకటి చేస్తూ తద్వారా డ్రగ్స్ గురించి అవగాహన కల్పించే ఆ, ప్రయత్నం జరుగుతుంది. దాంట్లోనే భాగంగా ఈరోజు అనంతపురం జిల్లాలో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసినట్టు గవర్నమెంట్ ఈగిల్ ఫోర్స్ని ఫామ్ చేయడం జరిగింది, only to focus exclusively on drugs. So whether drug smuggling ఉండొచ్చు, డ్రగ్ కన్సంప్షన్ ఉండొచ్చు, దీని మీద ఫోకస్ చేస్తూ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని రెగ్యులర్గా పబ్లిక్లో తీసుకొస్తూ దాంతో పాటుగా ఎన్ఫోర్స్మెంట్ మీద కూడా రెగ్యులర్గా ఫోకస్ చేయడం జరుగుతుంది. అందరికీ తెలుసు, రీసెంట్గా అనంతపూర్లో టూ థౌజండ్ ట్వంటీ వన్లో జరిగినటువంటి ఒక గాంజా కేసులో పది సంవత్సరాలు రిగరస్ ఇంప్రిజన్మెంట్ ఉన్న ఐదు ముద్దాయిలకి కూడా పది సంవత్సరాలు rigorous imprisonment plus one lakh rupees fine each అందరికీ కూడా ఇంపోజ్ చేయడం జరిగింది. సో ఎన్డిపిఎస్ చట్టం అనేది చాలా స్ట్రింజెంట్ అండ్ హార్ష్గా ఉంటుంది. సో ఒక్కసారి గాంజాలో ఇరుక్కుంటే మినిమం పది సంవత్సరాలు అండ్ ఇరవై సంవత్సరాల వరకు కూడా పనిష్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.